అయ్యన్న, మీ పేరు?
శేషగిరి.
ఓకే అన్న, ఇక్కడ చూసుకుంటే మీ వినాయకుడికి పెట్టుకున్న యూత్ నేమ్ ఏంటన్నా?
KC Ganapathi.
KC Ganapathi youth. ఓకేనా, ఎన్ని సంవత్సరాల నుంచి పెడుతున్నారు?
దాదాపు 10 సంవత్సరాల నుంచి పడుతున్నాం. ఇది 10వ సంవత్సరం.
ఓకే, ఫస్ట్ ఇయర్ ఎన్ని అడుగులు పెట్టారన్న?
ఫస్ట్ ఒక 6 ఫీట్స్ నుంచి వచ్చాము.
ఓకే.
12 ఫీట్స్ దా పెట్టాము. ఈ సంవత్సరం డిఫరెంట్గా ఉందని చెప్పి తీసుకున్నాము బాలగణపతి.
ఓకే. ఓకే, ఎవ్రీ ఇయర్ ఇలానే డెకరేషన్తో చేస్తారా లేకుంటే ఈ ఇయర్?
ఈ ఇయరే స్టార్ట్ చేసాము.
ఓకే.
ఇంకా రాని పోయే పోయే ఏదో ఒక థీమ్ లాగా చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాం.
ఇక్కడ చూసుకుంటే అన్న, అన్నదానాలు ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటివి ఏమైనా ప్లాన్ చేశారా?
చేసాము. 3వ తారీఖు అన్నదానం, 4వ తారీఖు నిమజ్జన కార్యక్రమం.
ఓకే. ఓకే, నిమజ్జనం రోజు ఏమన్నా కల్చరల్ యాక్టివిటీస్ కానీ ఇలా ప్లాన్ చేశారా?
రోజు ఒక గేమ్ అనేది పెడతాం ఇక్కడ, పిల్లలకి పెద్దలకి అందరికీ రోజుకి ఒక గేమ్ చొప్పున అట్లా ప్లాన్ చేసాం.
ఓకే. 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 నిమజ్జనం రోజు ఎలా అన్నా హైలైట్స్ కానీ ఏమైనా ఉంటాయా?
ఉంటాయి. నిమజ్జనం రోజు ఫైర్ వర్క్స్ కానీ అన్నీ బాగా గ్రాండ్గా చేస్తాం నిమజ్జనం.
ఓకే. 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 ఎన్ని రోజులు పెడుతున్నారు ఇప్పుడు నిమజ్జనం? ఎన్ని రోజులకి?
మొత్తం 9 రోజులు అవుతుంది
ఓకే, 9 రోజులు, తొమ్మిదో రోజు నిమజ్జనం.
నిమజ్జనం.
ఓకే అన్న, ఏమన్నా మా ఆడియన్స్కి మీ యూత్ నుంచి కానీ మీ వినాయకుడి గురించి కానీ ఏమన్నా చెప్పాలనుకుంటున్నారా?
చెప్పేదేం లేదు, ఈ సంవత్సరం బాగా ప్లాన్ చేసాము జంగిల్ థీమ్.
ఓకే.
ఇట్లాగే ప్రతి సంవత్సరం మా కాలనీ మా యూత్ తరపు నుంచి ఇంకో కొత్త థీమ్స్ లాగా ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాం.
ఓకే అన్న, ఎక్కడి నుంచి తీసుకొచ్చారన్న వినాయకుడిని?
ఇయర్ ప్లాన్ హైదరాబాద్ బోయినపల్లి నుంచి తీసుకొచ్చాం.
ఓకే, ఎవరి ఇయర్ అక్కడేనా లేదంటే మారుస్తుంటారు అక్కడే?
ఇంకా ఎవ్రీ అక్కడే తీసుకొస్తాం.
ఓకేనా. ఓకేనా, ఇక్కడ చూసుకుంటే డెకరేషన్ కానీ థీమ్ కానీ కొత్తగా ఉంది గుంటూరులోనే. సో ఎలా అన్నా, మీరు చెప్పారా లేకపోతే ఎవరైనా కాంట్రాక్ట్లు కానీ ఇలా తీసుకున్నారా?
మా కమిటీ సభ్యులందరూ నిర్ణయించుకొని అశోక్ ఈవెంట్స్ అని మా ఫ్రెండ్కి చెప్పాము.
Okay. ఓకే.
అతను మొత్తం తనే జాగ్రత్త తీసుకొని తను అన్నట్టు చేశాడు అశోక్ ఈవెంట్స్లో.
ఓకే.
ప్రతి డెకరేషను తను ఇట్లాగే చేస్తూ ఉంటాడు.
ఓకే.
మాకు ఏది చెప్పినా కానీ మాకు అనుకూలంగా అన్నీ ఏది కావాలంటే తనదని పని అనుకుని చేస్తాడు.
Okay.
ఏ ఈవెంట్స్ అయినా ఇట్లా మా కాలనీలోనే ఉంటాడు అశోక్ ఈవెంట్స్, బాగా చేస్తాడు.
ఓకే. Okay. ఓకే.
ప్రతిసారి అతను డిఫరెంట్ ఐడియాలు కూడా తీసుకొచ్చి మేము ఒకటి చెప్తే దానికి ఇంకో డబుల్ చేసి చేస్తాడు.
Okay. Okay, ఎంత అయిందన్న మొత్తం బడ్జెట్ ఇదంతా?
అంటే మొత్తం ఇంకా బడ్జెట్ అనేది ఏం లేదు, ఐటమ్స్ అన్నీ మా కమిటీ సభ్యులు తీసుకొస్తే అతనే మొత్తం నీట్గా చేసి తను కూడా ఇంకొంచెం కొత్తగా ఆలోచించి ఈ టైగర్స్ కానీ మొత్తం తను ఒక తన ఐడియానే మొత్తం అతనే చేశాడు మొత్తం.
ఓకే. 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 ఓకే, చూసుకుంటే అంతా చాలా బాగుంది గురు. గుంటూరులోనే చాలా కొత్తగా ఉంది డెకరేషన్ కానీ థీమ్ కానీ, ఉయ్యాల మీద గణేశుడు ఇవన్నీ. సో ఎవరి ఇయర్ ఇలానే కంటిన్యూ అవ్వాలని మీ టీం అందరికీ ఆల్ the best అండి. ఇలానే కంటిన్యూ అవ్వండి.
Okay, thank you.
Thank you so much.